హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తు మస్తులే. గోల్డ్ కలర్ శారీలో మెరిసిపోతున్నాను కదండి. ఏదేమైనా నైన్త్ మంత్లో చీర కట్టుకోవడం అంటే కొంచెం సాహసం అనే చెప్పాలి. బట్ తప్పదు, ఫంక్షన్కి వెళ్తున్నా, అందుకని రెడీ అయ్యాను అనమాట. మీరు ఇప్పటి వరకు ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్న సామెత వినే ఉంటారు కదా, కానీ ఒక్క దెబ్బకు ఐదు పిట్టలన్న సామెత గురించి నేను చెప్తాను. తెలీదా? పర్లేదు, నేను ఇప్పుడు చెప్తాను, వినేసేయండి. ఈ క్యూట్ నెక్ సెట్ గురించి అండి నేను మాట్లాడేది. ఈ శారీకి అయితే పర్ఫెక్ట్గా డిజైన్ చేయించుకున్నట్టు సెట్ అయింది. బట్ దీన్ని మనము ఒకటి కాదు, ఏకంగా ఫైవ్ డిఫరెంట్ కలర్స్లో స్టైల్ చేయొచ్చు అనమాట. ఇది చిన్నగా క్యూట్గా ఉంది కదా, సో శారీస్కే కాదు మనం డ్రెస్సెస్కి కూడా హ్యాపీగా స్టైల్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ సెంటర్లో నేను వైట్ స్టడ్ పెట్టాను కదండి, దీని ప్లేస్లో మనము ఇదిగోండి ఇంకా ఈ ఫోర్ డిఫరెంట్ కలర్స్లో మనం స్టైల్ చేసుకోవచ్చు అనమాట. ఎవ్రీ టైం ఇక్కడ స్టోన్ చేంజ్ చేస్తాము అండ్ ఇక్కడ స్టోన్ చేంజ్ చేస్తాము. మొత్తం మనకి ఇంకా ఈ ఫోర్ కలర్స్ ప్లస్ ఈ వైట్, టోటల్గా ఫైవ్ కలర్స్. సో మీకు తెలియడానికి నేను గ్రీన్తో కూడా స్టైల్ చేసి చూపించాను. సో మనకి ఇప్పుడు గ్రీన్ పైన వేసుకుంటే ఎట్లుంటుందంటే దీని ఇది రావడమే గ్రీన్ స్టోన్తో వచ్చిందా అన్నట్టుగా ఉంది. సో ఎవ్రీవేర్ మనం ఇక్కడ సెంటర్ స్టడ్, ఇయర్ రింగ్స్కి సెంటర్ స్టడ్ చేంజ్ చేస్తే సరిపోతుంది. సో ఈ క్యూట్ జ్యువెలరీ వచ్చేసి Instagram page
Priya jewellery collection eighteen అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ పేజ్ అండి. అందుకే మనకు ఇందాక చూసినట్టు latest trendy and cute jewellery collection చాలా ఉంది. సంక్రాంతి సందర్భంగా జ్యువెలరీ పైన చాలా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. సో పేజ్ని ఫాలో చేసి ఆర్డర్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. Bye bye.